హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ గర్భవతి సవతి కూతురు ఐదో భాగం. గర్భవతి సవతి కూతురు నాలుగో భాగంలో అపర్ణ గీత కలిసి పడుకొని ఉన్న నందినిని గర్భవతి అని కూడా చూడకుండా బాగా కాలిన ఇనుపరాడ్లతో కాల్చాలనే ప్రయత్నం చేస్తారు. అప్పుడు నందిని తెలివిగా సవతి తల్లిని గట్టిగా తంతోంది. దాంతో అపర్ణకి గాయమవుతోంది. ఇక అపర్ణ ఇంకా నందిని మీద కోపాన్ని పెంచుకుంటోంది. ఇక అప్పుడే పక్క ఊర్లో జాతర ఉందని రెండు రోజుల వరకు రానని చెప్పి బట్టల మూట తీసుకొని బయటికి వెళ్తాడు అంజయ్య. ఇక అదే సమయంలో అడవి నుంచి తప్పించుకొని పులి ఒకటి ఊరిలోకొస్తోందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సర్పంచ్ దండోరా వేయిస్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈరోజు గర్భవతి సవతి కూతురు ఐదో భాగంలో తెలుసుకుందాం. హాల్లోని సోఫాలో కూర్చున్న అపర్ణ టీవీ చూస్తూ ఉంటుంది. అప్పుడే లేచిన గీత తల్లి దగ్గరికొస్తోంది.
అమ్మా, రాత్రంతా బాగా చదువుకున్నాను. తలనొప్పితో పాటు కాళ్ళు చేతులు కూడా లాగుతున్నాయమ్మా. కొంచెం ఒళ్ళు పట్టమని చెప్పమ్మా దానికి.
అంతే కదా, నువ్వెళ్ళి పడుకో అమ్మా, నేను పంపిస్తాను దాన్ని
అలాగే వేడివేడిగా ఉన్న టీ కూడా పంపించమ్మా.
అని చెప్పి అక్కడి నుంచి గీత వెళ్ళిపోతోంది. ఇక అపర్ణ టీవీ సౌండ్ తగ్గించి గట్టిగా అరుస్తోంది.
ఒసేయ్ నందిని, ఎంతసేపు చేస్తావే వంట? సాయంత్రం దాకా చేస్తానే ఉంటావా ఏంటి? ఎంతమందికి చేస్తున్నావు వంట? ఇంట్లో ఉన్నదే ఇద్దరం.
వంటగదిలో కూరగాయలు కట్ చేస్తున్న నందిని ఆ పిలుపు వింటుంది.
ఆ వస్తున్నాను పిన్ని
అంటూ వేడివేడిగా పొగలు కక్కుతున్న టీ తీసుకుని హాల్లోని అపర్ణ దగ్గరికొస్తోంది నందిని.
ఏంటి పిన్ని? ఆ టీ తీసుకొని గీత దగ్గరికి వెళ్ళు. గీతకు నలతగా ఉందంట, కాళ్ళు చేతులు కూడా లాగుతున్నాయంట. చేసిన పని చాలు గాని వెళ్ళి దాని కాళ్ళు పట్టుపో.
పిన్ని, నేనిప్పుడు ఉట్టి మనిషిని కూడా కాను, గర్భవతిని. ఇప్పటికే అంతసేపు నిలబడి వంట చేస్తుంటే కాళ్ళు లాగుతున్నాయి పిన్ని. కడుపంతా నొప్పిగా ఉంటుంది, నడుం కూడా ఒక్కటే నొప్పి లేస్తోంది. మరి నా బాధలు చెప్పుకోవడానికి ఇక్కడ మా అమ్మ లేదు పిన్ని. ఇప్పుడు నాన్న కూడా ఊర్లో లేడు.
ఏంటే నోరులేస్తుంది? నువ్వన్నట్టు నీ అయ్య కూడా ఊర్లో లేడు. ఎదురు చెప్పకుండా ఏ పని చేయమంటే ఆ పని చేయి. అప్పుడే బుక్కెడు బువ్వ తింటావు, గ్లాసు నీళ్లు తాగుతావు. పో.
నందిని ఏమీ మాట్లాడకుండా వేడివేడి టీ పట్టుకుని అలాగే నిలబడి ఉంటుంది. అది చూసిన అపర్ణ కోపంగా చూస్తూ ఉంటుంది.
సరేలేవే, నీకు నా కూతురు కాళ్ళు పట్టడం ఇష్టం లేదని తేలిపోయింది. ఇంతకు టీ వేడిగా ఉందా? ఇది కూడా చల్లగా చప్పగా ఉందా?
వేడిగానే ఉంది పిన్ని.
అంటూ తన చేతిలో ఉన్న వేడి టీ కప్పుని అపర్ణకిస్తోంది నందిని. అది తీసుకుంటోంది అపర్ణ.
టీ వేడిగా ఉందంటున్నావు, చూద్దాం ఒకసారి ఎంత వేడిగా ఉందో అని.
అపర్ణ ఏమంటుందో నందినికి అర్థం కాదు. అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఉన్న పళంగా అపర్ణ నందిని చేయిని ముందుకు లాగి ఆమె చేతి మీద వేడివేడిగా ఉన్న టీ పోస్తోంది. అది భరించలేక నందిని గట్టిగా అరుస్తోంది.
అమ్మా
అని నందిని అరుస్తోంది. ఆ అరుపుకు అదిరిపడిన గీత పరుగుతో హాల్లోకొస్తోంది. అక్కడ అపర్ణ నందిని చేతి మీద టీ పోస్తూ ఉంటుంది. అది చూసి గబుక్కున నందిని దగ్గరికి వచ్చి నోరు మూస్తోంది గీత.
చెప్పవే చెప్పు, ఇంకోసారి నాకు ఎదురు చెప్పనని చెప్పు, ఏ పని చెప్పినా చేస్తానని చెప్పు, నువ్వు ఈ ఇంటి పని మనిషివని చెప్పు, నువ్వు కడుపుతో ఉన్నా ఖాళీ కడుపుతో ఉన్నా మాకు సంబంధం లేదు
అంటూ టీ పోయడం అయిపోగానే నందిని చేతిని వదిలిపెడుతోంది అపర్ణ. టీ పోసిన దగ్గర నందిని చెయ్యి ఎర్రగా కమిలి మంటలేస్తూ ఉంటుంది. అప్పుడు గీత నందిని మూతి మీద నుంచి చేయి తీసేస్తోంది.
ఏమందమ్మా ఇప్పుడు ఎందుకు ఈ శిక్ష దీనికి?
అమ్మగారు నీ కాళ్ళు పట్టడానికి నామోషిగా ఫీల్ అవుతున్నారే గీత, అందుకే పాపం ఈ శిక్ష అనుభవించారు.
ఇక అపర్ణ ఆ మాట చెప్పగానే గీతకు కూడా కోపమొస్తోంది. చెయ్యెత్తి నందిని చెంప మీద కొడుతోంది. అది ఊహించిన నందిని ఆ చెంపదెబ్బకు ఆశ్చర్యపోతోంది. ఏడుస్తూ అక్కడి నుంచి ఇంటి బయట ఉన్న బావి దగ్గరికి వచ్చేస్తోంది నందిని. అది గీత చూస్తోంది.
అమ్మా, అది బావి దగ్గరికి పోతుందే, ఆవేశంగా బావిలో దూకి చావదు కదా. ఒకవేళ అది చేస్తే నాన్నొచ్చాకుంటది మనకి.
అది అంత తేలిగ్గా చచ్చేది కాదు గీత, నువ్వేం కంగారు పడకో.
అలా అనుకుని ఇద్దరూ టీవీ చూస్తూ ఉంటారు. ఇక పులి ఊర్లోకొస్తోంది. ఏ చప్పుడు లేకుండా నెమ్మదిగా దిక్కులు చూస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది పులి. ఎక్కడా ఎవ్వరూ కనబడ్డం లేదు ఆ పులికి. ఊరంతా నిశ్శబ్దంగా ఉంటుంది. నేను అడవి నుంచి తప్పించుకొని ఇక్కడికి వచ్చానని వీళ్ళకు కూడా తెలిసిపోయిందా? బయట రోడ్ల మీద ఎవ్వరూ తిరగటం లేదు, పిల్లలెవరూ ఆడుకోవటం లేదు, ముసలివాళ్ళు ఇంటి ముందు కూర్చొని ముచ్చట్లు కూడా చెప్పుకోవటం లేదు అనుకుంటూ ఆ పులి దిక్కులు చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న పులికి ఒక చోట ఒక రైతు సైకిల్ తొక్కుతూ రావడం కనబడుతోంది. వీడెవడో వస్తున్నాడు, ఈ పూటకి వీడితో సరిపెట్టుకుందాం, రాత్రికి ఎలాగూ మన మార్గాలు మనకుంటాయి అనుకుంటూ పులి అక్కడే నిలబడుతోంది. హుషారుగా సైకిల్ తొక్కుతూ ముందుకొస్తున్న రైతును చూస్తూ ఉంటుంది ఆ పులి. ఈ మల్లిగాడిల్లు ఎక్కడ నతకాలి? ఎవరినన్నా అడుగుదామంటే ఊర్లోని వాళ్ళేమో ఎవ్వరూ కనబట్టలేదు. ఏమైపోయారు అందరూ?
అనుకుంటూ కొద్ది దూరం వెళ్ళిన రైతుకి రోడ్డు మీద ఎదురుగా నిలబడి ఆశగా తననే చూస్తున్న పులి కనబడుతోంది. అంతే, భయంతో సైకిల్ మీద నుంచి కింద పడిపోతాడు ఆ రైతు. అది చూసిన పులి గట్టిగా గాండ్రించి అక్కడి నుంచి ఆ రైతు మీదకి ఒక్క ఉదుటున దూకేస్తోంది. అంతే, ఆ రైతు గట్టిగా అరుస్తాడు. అతని కంఠం తెగి రక్తం కారుతూ ఉంటుంది. ఇక మెడలో కెమెరా వేసుకుని అపర్ణ ఇంటికి వస్తాడు సుదర్శన్.
ఈ ఇంట్లోనైనా అందమైన అమ్మాయి ఉండేటట్టు చూడు దేవుడా. నాకు కడుపిచ్చావు, దానికి ఆకలిచ్చావు, అది తీరే మార్గం కూడా నువ్వే చూపించు
అనుకుంటూ సుదర్శన్ చుట్టుపక్కల గమనిస్తాడు. అప్పుడు అతనికి బావి దగ్గర కూర్చొని ఉన్న నందిని కనబడుతోంది. ఆమె దగ్గరికి వస్తాడు. నందినిని పూర్తిగా గమనిస్తాడు. తనకు పెళ్ళయిందని, బహుశా ప్రెగ్నెంట్ కావచ్చని అతనికి అనిపిస్తోంది. అయినా ఇంత దూరం వచ్చినందుకు ఏదో ఒకటి మాట్లాడాలని అనుకుంటాడు. సుదర్శన్ అలా పిలవగానే తలెత్తి సుదర్శన్ని చూస్తోంది నందిని. మెడలో కెమెరా వేసుకుని ఉంటాడు సుదర్శన్. నందిని బాధగా ఇలా అంటోంది.
మీకేమైనా వివరాలు కావాలంటే ఆ ఇంటి తలుపు కొట్టండి, మా పిన్నొస్తుంది చెబుతుంది. దయచేసి నన్నేం అడగండి
అని నందిని చెప్తోంది. దాంతో అక్కడి నుంచి సుదర్శన్ ఏమీ మాట్లాడకుండా గుమ్మం దగ్గరికి వచ్చి తలుపు కొడతాడు. అపర్ణ తలుపు తెరుస్తోంది. మెడలో కెమెరాతో ఉన్న సుదర్శన్ని చూస్తోంది. తనెవరో ఎందుకొచ్చాడో సుదర్శన్ వివరిస్తాడు. ఇక ఆ మాటకి అపర్ణ పొంగిపోతోంది.
రండి బాబు, కూర్చోండి, అమ్మాయిని పిలుస్తాను
అని చెప్పి గీతను తీసుకుని వస్తోంది అపర్ణ. గీతని చూస్తాడు సుదర్శన్. గీత అతని కంటికి చాలా అందంగా కనబడుతోంది. ఎలాగైనా సరే గీతను అక్కడి నుంచి ప్యాకింగ్ చేసి సిటీకి పార్సిల్ చేయాలని నిర్ణయించుకుంటాడు.
బయట వాళ్ళు వీళ్ళు చెప్పింది చాలా తక్కువ మేడం. రియల్లీ రియల్లీ మీ అమ్మాయి చాలా అందంగా ఉంది. నేను తీసే సినిమాలో ఖచ్చితంగా మీ అమ్మాయే హీరోయిన్. కొన్ని ఫొటోస్ తీసుకుంటాను, డ్రెస్సులు కూడా చేంజ్ చేయాల్సి ఉంటుంది.
ఆ మాట విని తల్లి కూతుళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. తను హీరోయిన్ అనే భ్రమలోకి వెళ్ళిపోతోంది గీత. తన కూతురు గొప్ప సినిమా హీరోయిన్ అయితే డబ్బులే డబ్బులు అనుకుంటూ తన మీద డబ్బుల వర్షం కురుస్తున్నట్లుగా ఊహల్లోకి వెళ్ళిపోతోంది అపర్ణ. ఇంతలో బావి దగ్గర నుంచి నందిని హాల్లోకి వస్తోంది. నందినిని సుదర్శన్ చూస్తాడు.
మేడం, ఈవిడ మీ పెద్దమ్మాయా?
చేచే కాదు, గర్భవతి సవితి కూతురు, నా ఇంటి పని మనిషి. దాని గురించి ఎందుకు చెప్పండి, మనం మనం సినిమా గురించి మాట్లాడుకుందాం.
నందిని వాళ్ళని చూసి ఏమీ మాట్లాడకుండా రూంలోకి వెళ్ళి పడుకుంటోంది.
అలాగే మేడం, చెప్పండి. మీకు సినిమా చేయడానికి డబ్బులు ఎంత కావాలి, క్యాష్ ఎంత కావాలి, చెక్ ఎంత కావాలి?
అని తన ప్యాంట్ జేబులో నుంచి యాభై వేల రూపాయల కట్టం తీస్తాడు. అపర్ణకు ఇవ్వబోతాడు సుదర్శన్. మరో మాట మాట్లాడకుండా అపర్ణ గబుక్కున డబ్బులను లాక్కుంటోంది.
ఉండు బాబు, కాఫీ తీసుకొస్తాను
అని ఆ డబ్బుల్ని పట్టుకొని గబగబా వంటగదిలోకి వస్తోంది అపర్ణ. స్టవ్ మీద కాఫీ పెడుతోంది. సంతోషంగా డబ్బులు లెక్క పెడుతూ ఉంటుంది. ఇక హాల్లోని సోఫాలో ఉన్న సుదర్శన్ గీతతో చనువుగా మాట్లాడుతూ ఉంటాడు. ఒక రైతును చంపిన పులి అటూ ఇటూ చూస్తూ అపర్ణ ఇంటి దగ్గరకు వచ్చి గోడ చాటుకు దాక్కుంటోంది. వంటగదిలో నుంచి కాఫీ తీసుకుని హాల్లోకి వస్తోంది అపర్ణ. సుదర్శన్కి కాఫీ ఇస్తోంది. అతను కాఫీ తాగుతాడు.
మేడం, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తే ఇంకొన్ని ఫొటోస్ తీసుకుంటాను.
ఎన్ని ఫొటోస్ కావాలి, ఎన్ని డ్రెస్సుల్లో కావాలో చెప్తే అన్ని డ్రెస్సులు తీసి పెట్టుకుంటాను.
అన్ని డ్రెస్సుల్లోనే కాదు గీత, కొన్ని చీరల్లో, మరికొన్ని లంగా ఓణీల్లో, మరికొన్ని స్లీవ్లెస్ నైటీల్లో, ఇలా రకరకాల డ్రెస్సుల్లో చాలా ఫొటోస్ కావాలి. ప్రొడ్యూసర్కి నచ్చాలి కదా.
అవును, మనకు డబ్బులు ఇచ్చేవాడికి మనం నచ్చినట్టుగా ఉండాలి కదా.
అమ్మా, అయితే నువ్వు వెళ్ళి మన పక్కింటి టైలర్ ఉన్నాడు కదా పరమేష్, అతని దగ్గర బ్లౌజ్ ఉంది, తీసుకురాపో.
గీత చెప్పగానే అపర్ణ బయటకొస్తోంది. టైలర్ పరమేష్ దగ్గరికి వెళ్ళి ఒక బ్లౌజ్ తీసుకుని వస్తూ ఉండగా గోడచాటున ఉన్న పులి కనబడుతోంది అపర్ణకి. పులి కూడా అపర్ణను చూసి పరిగెడుతోంది.
వామ్మో పులి, కాపాడండి కాపాడండి
అంటూ పరిగెత్తి బావిలోకి దూకుతోంది. అది చూసిన పులి ఆ బావి చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
గీత గీత, ఒసే సవితి కూతురా, ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి, నేను బావిలో పడ్డాను, నన్ను ఎవరైనా కాపాడండి
అని అపర్ణ అరుస్తూ ఉంటుంది. బావి దగ్గర తిరుగుతున్న పులి ఆ అరుపులు విని గట్టిగా గాండ్రింపు చేస్తోంది. అది విన్న అపర్ణ ఒక్కసారిగా కంగుతింటోంది. భయపడి కొంచెం తాడుని వదిలిపెట్టేస్తోంది. అంతే, గబుక్కున ఒక్కసారిగా కిందకి జారుతోంది అపర్ణ.
వామ్మో, ఈ పులి నా కోసమే ఇంకా ఈ బావి దగ్గర ఉన్నట్టుంది. నేను అరిస్తే అది అరుస్తుంది. నేను నిశ్శబ్దంగా ఉంటే అది ఇక్కడ మనుషులు ఎవరూ లేరని వెళ్ళిపోతుందేమో. కాసేపు ఏమి మాట్లాడకుండా ఇలాగే ఉందాం
అనుకుని అలా తాడును పట్టుకుని వేలాడుతూ ఉంటుంది బావిలో అపర్ణ. ఇక అదే బావి దగ్గర తిరుగుతున్న పులి దిక్కులు చూస్తూ ఉంటుంది. ఎవ్వరూ ఎక్కడా కనపడరు. దాంతో పులి అదే బావి దగ్గర పడుకుంటుంది. ఇక సోఫాలో కూర్చున్న డైరెక్టర్ సుదర్శన్ తనకి ఎదురుగా నిలబడి సిగ్గుపడుతున్న గీతని చూస్తూ ఉంటాడు. గీత కూడా సుదర్శన్ని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది.
డైరెక్టర్ గారు, ఏంటి అలా చూస్తున్నారు? నాకు భయంగా ఉంది.
భయం ఎందుకు గీత, నేను చూస్తుంది నిన్ను కాదు, నీలోని అందాన్ని. ఈ అందంతో నువ్వు గొప్ప హీరోయిన్ అవుతావు. అప్పుడు మమ్మల్ని నువ్వు గుర్తుపెట్టుకుంటావా గీత?
అదేం మాటలండి, నాకు హీరోయిన్గా అవకాశం ఇస్తున్నదే మీరే కదా. అలాంటి మిమ్మల్ని నేనెలా మర్చిపోతాను చెప్పండి.
అది సరేగాని మీ అమ్మ ఎక్కడా ఇంకా రాలేదు
చూస్తాను ఉండండి
అని గీత బయటకొస్తోంది. బావి దగ్గర ఉన్న పులిని గమనించకుండా గీత ఇలా అంటోంది.
అమ్మా అమ్మా, ఎక్కడికి పంపిస్తే అక్కడే ఉంటూ ముచ్చట్లు పెట్టడం బాగా అలవాటైపోయింది
అంటూ ముందుకు వెళ్తున్న గీత పిలుపులకి బావి లోపల తాడు పట్టుకుని వేలాడుతున్న అపర్ణ కంగారు పడుతోంది.
గీత, బయటికి రావద్దే, పులి బావి దగ్గరే ఉంది, అది నిన్ను చూస్తే చంపేస్తుంది. వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అపర్ణ. తన తల్లి మాటలు వినబడుతూ ఉంటాయి గీతకి. కాని తల్లి కనబడ్డం లేదని దిక్కులు చూస్తూ ఉంటుంది గీత.
అమ్మా ఎక్కడున్నావే? నీ మాటలు వినబడుతున్నాయి కానీ నువ్వు కనబడట్లేదు. గీత, బావి దగ్గర పులుంది, లోపలికి వెళ్ళవే.
ఆ అరుపులకి బావి దగ్గర పడుకున్న పులి కళ్ళు తెరుస్తోంది. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్న గీతను చూస్తోంది. సంతోషంగా గట్టిగా పులి గాండ్రిస్తోంది. అక్కడి నుంచి పరుగులు తీస్తోంది పులి. అది చూసిన గీత భయపడుతోంది.
వామ్మో, పులి పులి
అంటూ నిలబడిన చోటు నుంచి గబగబా ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళి తలుపేసుకుంటుంది గీత. బావిలో ఉన్న అపర్ణ గీత అరుపులు విని మరింతగా కంగారు పడుతూ ఉంటుంది.
దేవుడా, నా బిడ్డకేం కాకుండా చూడు తండ్రి. కావాలంటే గర్భవతి సవితి కూతురు ఉంది కదా, దాన్ని ఈ పులికి బలి చేసేయి. అప్పుడు నీకు కావాలంటే నా వెంట్రుకలు ఇచ్చుకుంటాను సంతోషంగా
అనుకుంటూ ఉంటుంది అపర్ణ. పరుగున తలుపు దగ్గరికి వచ్చిన పులి గట్టిగా అరుస్తూ ఉంటుంది. తన కాళ్లతో తలుపును గట్టిగా కొడుతోంది. ఇంట్లో ఉన్న గీత, సుదర్శన్ ఆ పులి అరుపులకు, తలుపుడు కొడుతున్న దెబ్బలకు అదిరిపడిపోతూ ఉంటారు. గీత, ఏమైంది? వచ్చింది పులిలా ఉంది.
అవును డైరెక్టర్ గారు, పులే వచ్చింది. కొంచెంలో మిస్ అయ్యాను, లేకపోతే ఈరోజు నేను పులికి బలైపోయేదాన్ని. అసలే సినిమా ఇండస్ట్రీస్ నాలాంటి అందమైన హీరోయిన్ని మిస్ అయ్యేది. బట్ దేవుడు అలా కానివ్వలేదు, నన్ను కాపాడాడండి.
అలా గీత తన అందం గురించి మెచ్చుకుంటూ ఉంటుంటే అది విన్న సుదర్శన్ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు. పిచ్చిది, నేను చెప్పింది నిజమనుకుంటుంది. దీన్ని మించిన అందమైన అమ్మాయిలు అక్కడ పడిగాపులు కాస్తున్నారని తెలియదు దీనికి. అయినా సినిమా మీద పిచ్చితో నా చేతుల్లో చిక్కి నాకు కాసుల వర్షం కురిపించి పాతాళలోకం వెళ్తుంది ఇది అని అనుకుని వెంటనే తేరుకుంటాడు. తిరిగి గీతతో ఇలా అంటాడు. అవును గీత, నువ్వు భలే చెప్పావు. నువ్వు పులికి చిక్కి చనిపోతే నాకు టైం ఎక్కడుంది అసలు మరొక అమ్మాయిని వెతికి పట్టుకోవడానికి, వాళ్లకు అమ్మడానికి. ఇక ఆ మాట విన్న గీత కొంచెం ఆశ్చర్యంగా చూస్తుంది. వెంటనే ఇలా అంటుంది.
అమ్ముతారా? అమ్మడమేంటి? ఎవరికి ఎవరు నమ్ముతారు? అసలు మీరు నిజంగా సినిమా డైరెక్టరేనా? నాకెందుకో అనుమానంగా ఉంది.
ఆ మాట అనగానే సుదర్శన్ కంగారు పడతాడు. బయటకి కనబడకుండా, మాట ఏమాత్రం తడబడకుండా జాగ్రత్త పడుతూ తనలో తాను ఇలా అనుకుంటాడు. వామ్మో, నేనేదో ఆవేశంలో అన్న మాటను గట్టిగా పట్టుకుంది, నన్నే నిలదీస్తోంది. ఇప్పుడు నేను ఏమాత్రం వెనక్కి తగ్గినా అసలుకే మోసం వస్తోంది. అలా కాకుండా నేనే రివర్స్ డ్రామా మొదలెట్టాలి అనుకుని వెంటనే పైకి గీతతో ఇలా అంటాడు. పిచ్చిదానివా, నేను నిన్ను వెతుకుతూ వచ్చానని చులకనగా ఉన్నాను కదా. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కాకపోతే ఇంకా చాలామంది అమ్మాయిలున్నారు సినిమా హీరోయిన్ అవకాశం కోసం. లే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటూ తలుపు దగ్గరికి వస్తాడు ఆవేశంగా సుదర్శన్. గీత వద్దని అడ్డుకుంటుంది. మన్నించమని వేడుకుంటోంది గీత. ఇక వెంటనే సుదర్శన్ సరేనని ఎక్కువగా బతిమాలింపు అంత మంచిది కాదని అనుకుంటాడు. ఇక అక్కడే ఉంటాడు. తలుపు దగ్గర పులి గట్టిగా తలుపు కొడుతూ ఉంటుంది. అది చేసే చప్పుడుకు వాళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక ఆ చప్పుడుకు నిద్రలేచిన నందిని రూమ్ నుంచి హాల్లోకి వస్తోంది. అక్కడ గీతా సుదర్శన్ ఇద్దరూ కంగారు పడుతూ చప్పుడు వస్తున్న తలుపు దిక్కు చూస్తూ ఉంటారు. నందిని వాళ్ళ దగ్గరికి వస్తోంది.
గీత, ఎందుకు అంతగా కంగారు పడుతున్నారు? అంత గట్టిగా తలుపు కొడుతుందెవరు? వెళ్ళి తలుపు తీయకుండా అలా ఎందుకు కంగారు పడుతున్నారు? వద్దక్కా వద్దు, బయట పులి ఉంది, నువ్వు వెళ్ళకు, అసలే కడుపుతో ఉన్నావు.
గీత తనని పట్టుకొని అక్కా అని అనటంతో చాలా సంతోషపడుతోంది నందిని. కన్నీళ్లు కార్చుతోంది.
ఇప్పుడు నువ్వు నన్ను అక్క అన్నావా గీత? నాకు చాలా సంతోషంగా ఉంది గీత.
ఆ మాట విని తడబడుతోంది గీత. వెంటనే సుదర్శన్ ఇలా అంటాడు. ఏంటి ఈవిడ మీ అక్కగారా? మరి మీ అమ్మగారు పని మనిషి అని చెప్పింది? ఆ మాట విని గీత ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉంటుంది. అది గమనించిన నందిని చిన్నగా నవ్వుకుంటుంది.
అవునండి, నేను ఈ ఇంటి పని మనిషిని. నా వాళ్లకు నేను చేస్తున్న సేవకు వాళ్ళు నాకు ఏ పేరు పెట్టినా నాకు సంతోషమే. ఇప్పటి వరకు నేను అనాథనని భావనలో ఉండేదాన్ని. కానీ ఆ దేవుడు నా ఘోషను భరించలేక నాకొక చెల్లిని ఇస్తాడని నేను అనుకోలేదండి.
ఇక తలుపు దగ్గర నుంచి ఎలాంటి చప్పుడు రాకుండా ఉంటుంది. కాని పులి మాత్రం తలుపు దగ్గర ఏ చప్పుడు చేయకుండా అలా నిలబడి చూస్తూ ఉంటుంది. బావిలో ఉన్న అపర్ణ పట్టుకున్న తాడుతో నెమ్మదిగా పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
మీరిక్కడే ఉండండి, చప్పుడు లేకుండా ఉందంటే పులి అక్కడి నుండి వెళ్ళిపోవచ్చు, వెళ్ళకపోవచ్చు. రెండు విధాలుగా మనం ఆలోచించుకోవాలి. నేను వెళ్ళి చూస్తాను.
అని నెమ్మదిగా పక్కనే ఉన్న కిటికీ తెరిచి చూస్తోంది నందిని. గుమ్మం దగ్గరే ఏ చప్పుడు లేకుండా అలా నిలబడి చూస్తున్న పులి కనబడుతోంది నందినికి. తను చూసిన తర్వాత గీతను పిలుస్తోంది. గీత కూడా కిటికీ దగ్గరికి వచ్చి పులిని చూస్తోంది.
ఏం చేస్తే ఇప్పుడు ఈ పులి ఇక్కడి నుండి వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. అది సరే గీత, ముందు అమ్మ ఎక్కడుంది? అమ్మను టైలర్ పరమేష్ ఇంటికి వెళ్ళమని చెప్పాను, అటే పోయింది, ఇప్పటికీ రాలేదు. బహుశా పులుందని అక్కడే వాళ్ళింటి దగ్గరే ఉందేమో అనుకుంటున్నాను నేను. ఎందుకైనా మంచిది గీత, ఒకసారి పరమేష్కి ఫోన్ చేసి అడుగు. అక్కడే ఉన్నానంటే మన ఇంటి దగ్గర పులుంది, అది పోయాక ఫోన్ చేస్తాం, అప్పుడు రమ్మని చెప్పు. ఆ, అలాగే చెప్తాను
అని గీత తన ఫోన్ నుంచి పరమేష్కి ఫోన్ చేస్తోంది. అవతల పరమేష్ కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. హలో, చెప్పండి, ఎవరు మాట్లాడేది?
హలో అంకుల్, నేను గీతను మాట్లాడుతున్నాను. మా అమ్మ అపర్ణ మీ షాప్లోనే ఉందా?
లేదమ్మా, ఇందాకే బయలుదేరింది. ఇప్పటిదాకా మా దగ్గర ఎందుకు ఉంటుంది చెప్పండి. ఏం జరిగింది బేటీ? ఇంకా అమ్మ ఇంటికి రాలేదా?
లేదంకుల్, ఇంకా రాలేదు. మేం బయటికెళ్ళి చూద్దామంటే మా ఇంటికి దగ్గరగా పులొచ్చి ఒక గంట నుండి మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
అని గీత చెప్పగానే పరమేష్ కంగారు పడతాడు. ఏంటి, మీ ఇంటి దగ్గర పులుందా? మీరెవరూ బయటకు రాకండి, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడున్నా మీ అమ్మగారు సురక్షితంగా ఉంటారు కానీ భయపడాల్సిన పని లేదు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో, పులికి ఎవరు ఆహారం కానున్నారో గర్భవతి సవతి కూతురు ఏడవ భాగంలో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు వేచి ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.